Varahi Y T ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సులువుగా తయారు చేసుకునే క్యారమిల్ బ్రెడ్ పుడ్డింగ్ని తయారు చేద్దాం. పాలు, పంచదార, బ్రెడ్, కస్టర్డ్ పౌడర్ ఈ నాలుగిట్లతో తయారు చేసే బ్రెడ్ పుడ్డింగ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకుని బ్రౌన్ పార్ట్ని కట్ చేసి తీసేసుకోవాలి. నేను ఆరు బ్రెడ్ స్లైస్ తీసుకున్నాను. ఈ ఆరు బ్రెడ్ స్లైస్కి బ్రౌన్ పార్ట్ కట్ చేసి తీసేసి మిక్సీలో వేసుకుని పొడిలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుని కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం క్యారమిల్ని తయారు చేద్దాము. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని దాంట్లోకి
పంచదారను వేసుకోవాలి.
ఈ స్పూన్ కొంచెం పెద్ద సైజు కాబట్టి నేను రెండు స్పూన్లే వేస్తున్నాను. మామూలు స్పూన్తో మెజర్ చేసినప్పుడు ఇది ఆరు చెంచాల పంచదారకి వస్తుంది. ఆరు చెంచాల పంచదార వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ విధంగా వదిలేయాలి. కొంచెం సేపు ఉంచినప్పుడు పంచదార నెమ్మదిగా కరుగుతూ మధ్యలో తేలికపాటి తేనె రంగులోకి మారుతుంది. అలా మారిన వెంటనే ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. పంచదార ఎక్కువ ముదురు రంగులోకి వచ్చేస్తే కొద్దిపాటి చేదు వస్తుంది. కాబట్టి కొంచెం తేనె రంగులోకి మారిన వెంటనే కలుపుకుని తీసేసుకుని ఇలాగా మనం ఎందులో అయితే పుడ్డింగ్ తయారు చేసుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి పోసేసుకోవాలి. ఇప్పుడు మనం పుడ్డింగ్ని తయారు చేద్దాం. అందుకోసం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ పాలను వేసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిక్స్ని వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కస్టర్డ్ వేసిన తర్వాత ఈ విధంగా చిక్కగా మారుతుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసి ఉంచుకున్న బ్రెడ్ పొడిని ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. పూర్తిగా కలిసిన తర్వాత ఒక కప్పు పంచదారను వేసుకుని కలుపుకోవాలి. పంచదార వేసిన తర్వాత కొంచెం పల్చగా అవుతుంది. తర్వాత మళ్ళీ కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ మిశ్రమాన్ని క్యారమిల్ వేసి ఉంచుకున్న గిన్నెలోకి వేసేసుకోవాలి.
పైన కొన్ని టూటీ ఫ్రూటీలను వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు కుక్కర్లో పెట్టుకుని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం పాన్లో స్టాండ్ పెట్టుకుని వాటర్ ఏం పోయక్కర్లేదు. కుక్కర్ మూత కూడా వాషర్ లేకుండానే పెట్టుకోవాలి. పుడ్డింగ్ మిశ్రమాన్ని వేసిన గిన్నెను కుక్కర్లో పెట్టుకుని పైన ఒక మూత పెట్టుకుని కుక్కర్ మూతను పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారా ఎంత చక్కగా ఉందో, మన కేరమిల్ బ్రెడ్ పుడ్డింగ్ రెడీగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని డిమోల్డ్ చేసి చూద్దాము. డిమోల్డ్ చేస్తే చూసారా ఇలా వచ్చేస్తుంది, చాలా ఈజీగా చాలా అందంగా ఉంటుంది. ఈ క్యారమిల్ కలర్ దగ్గరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎక్కువ డార్క్ కలర్ వచ్చేసిన కొద్దీ మనకి కొంచెం చేదు వచ్చేస్తుంది అనమాట. ఇలా తేలికపాటి తేనె రంగులో ఉండంగానే తీసేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కేరమిల్ బ్రెడ్ పుడ్డింగ్ని మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. చాలా సులువుగా కూడా తయారు చేసేయచ్చు. దీనికోసం ఎలాంటి ఓవెన్ కూడా అవసరం లేదు. ఇది అందరికీ చాలా బాగా నచ్చుతుంది. క్యారమిల్ వేయకుండా ఒక చిన్న కప్పులోకి ఇలా కూడా వేసాను. చూడండి, ఇది అడుగున చెర్రీలు వేసేసి ఒక కప్పులోకి వేసాను దీన్ని. బ్రెడ్ పుడ్డింగ్ వితౌట్ క్యారమిల్ అనమాట. ఇది క్యారమిల్ మనం సరిగ్గా చేయగలమో లేదో అని అనుకున్నప్పుడు మనం ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇది కూడా చాలా రుచిగా వస్తుంది. న్యూ ఇయర్ స్పెషల్గా ఈ రెసిపీని మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.